పురుషులతో పోలిస్తే ఆడవాళ్ళలో మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా రావడానికి కారణాలు ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. నేను మీ doctor Sharath Babu Nilagiri, robotic joint replacement surgeon in Hyderabad. So ఎక్కువ మందిలో మనం ఏంటంటే ఆడవాళ్ళలో యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళలోనే మోకాళ్ళ నొప్పులు ప్రధానంగా చూస్తూ ఉంటాం. మగవాళ్ళలో అయితే కనుక అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళలో చూస్తూ ఉంటాం. ఈ డిఫరెన్స్కి గల కారణాలు ఏంటి అంటే ఆడవాళ్ళలో వాళ్ళకుండే శరీర తత్వాన్ని బట్టి ఒకటి, అంటే ఒబేసిటీ కొంచెం ఎక్కువగా ఉండడము, మజిల్ వీక్నెస్ ఎక్కువగా ఉండడము, మజిల్లో స్ట్రెంగ్త్ ఎక్కువగా లేకపోవడం వల్ల, అండ్ ఆడవాళ్ళలో పెల్విస్ అనేది కొంచెం బ్రాడ్గా ఉంటుంది. బ్రాడ్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి వెయిట్ బేరింగ్ హిప్ నుండి నీ జాయింట్, యాంకిల్ జాయింట్లోకి వెళ్ళే వెయిట్ బేరింగ్ యాక్సిస్ అనేది కొంచెం లోపల వైపు పడుతుందన్నమాట. ఆ లోపల వైపు పడుతున్నప్పుడు ఆ లోపల వైపు మోకాళ్ళ మోకాళ్ళ జాయింట్ లోపల అరుగుదల ఎక్కువ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి ప్రధాన కారణాలు మనకి ఆడవాళ్ళలో పురుషుల కంటే ఎక్కువగా నొప్పులు రావడానికి అవకాశం అన్నమాట. సో ఆడవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మరి మగవాళ్ళ కన్నా తొందరగా అరుగుదల రాకుండా ఈ ఆర్థరైటిస్ని ప్రివెంట్ చేయడం ఎలా, దాన్ని పోస్ట్పోన్ చేయడం అనేది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రధానంగా ఒక నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు విటమిన్ డెఫిషియన్సీస్ని కరెక్ట్ చేసుకోవడము, vitamin D, B twelve, zinc, ఇంకా బోన్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది చూసుకోవడము, వీటన్నిటిని కరెక్ట్ చేసుకుంటూ రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండడం. ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ ఒకటి, సిట్టింగ్ అండ్ వాళ్ళు పడుకునేటప్పుడు చేసుకునే ఎక్సర్సైజెస్, క్వాడ్రిసెప్స్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అనేది మోకాలకి చాలా చాలా అవసరం. ఎప్పుడైతే ఆ క్వాడ్రిసెప్స్ మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉంటే మనకి నడవడానికి కానీ లేచి నిలబడడానికి కానీ ఇబ్బంది ఎక్కువగా ఉండదు. నొప్పులు ఆల్రెడీ స్టార్ట్ అయిన వాళ్ళు మెట్లెక్కి దిగడం కొంచెం తగ్గించడము, కింద కూర్చొని లేవడము మానేయడము, ఇది చాలా అవసరం. సో ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటూ స్ట్రెంగ్త్ మజిల్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ చేస్తూ ఉన్నప్పుడు ఇబ్బందులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆడవాళ్ళలో యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళలో మెనోపాజ్ అనేది ఉంటుంది. మెనోపాజ్ తర్వాత ఏంటి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ బాగా పెరుగుతుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ పెరిగినప్పుడు బోన్ స్ట్రెంగ్త్ తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తగ్గిపోవడం వల్ల ఈ కార్టిలేజ్ పైన ఎఫెక్ట్, అంటే కార్టిలేజ్ వేర్ అండ్ టేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో దీనికోసం కూడా సప్లిమెంట్స్, కార్టిలేజ్ని ప్రొటెక్ట్ చేసే సప్లిమెంట్స్ తీసుకోవడము అండ్ ఈ హార్మోనల్ థెరపీస్ అని కొంతమందిలో ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మెనోపాజ్ తర్వాత గైనకాలజిస్ట్ని సంప్లై కన్సల్ట్ చేసుకుని ఈ హార్మోనల్ థెరపీ ఎంతవరకు యూజ్ అవుతుంది ఏంటి అని దాన్ని దాని దాని ప్రకారంగా ట్రీట్ చేసుకోవడం అవసరం. సో ఈ విధంగా మహిళలు ఒక స్టేజ్ ఒక నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఈ రకమైన జాగ్రత్తలన్నీ తీసుకుంటే మోకాళ్ళ అరుగుదల అనేది ప్రివెంట్ చేయడము అండ్ అరుగుదలని పోస్ట్పోన్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది.